లోకం చూసినట్లుగా దేవుడు మనల్ని చూడ్డు. లోకములో మనుషులు చూసినట్లుగా దేవుడు మనల్ని చూడ్డు. మనుషులు పై రూపాన్ని చూస్తారు. మనుషులు పై రూపాన్ని చూసి వీళ్ళు క్రైస్తవులు అని భావించవచ్చు. మన ఇంటి ముందు స్టారు, ఇల్లు డెకరేషను, ఇంటికి సున్నాలు, పిండి వంటలు, అద్భుతమైనటువంటి వస్త్రాలు, ఇవన్నీ ధరించుకొని మనం బయట తిరుగుతున్నప్పుడు, సంఘాలకు వెళుతున్నప్పుడు లోకం అనుకోవచ్చు క్రైస్తవులని. అయితే దేవుడు చూసే కోణం వేరు. దేవుడు మనుషులను మనల్ని చూసే కోణం వేరు. దేవుడు పై రూపాన్ని చూసేవాడు కాదు, మనుషుల యొక్క హృదయాన్ని చూసేవాడు. అంటే వాళ్ళ యొక్క హృదయంలో క్రీస్తు ఉన్నాడా లేదా, దేవుని యొక్క వాక్యం పనిచేస్తుందా లేదా, వాక్యానుసారంగా వాళ్ళు జీవిస్తున్నారా లేదా అనేది దేవుడు చూస్తాడు. మరి ఈరోజు కోట్ల మంది ప్రజలు క్రైస్తవులు క్రిస్మస్ పేరిట సంబరాలు జరుపుకుంటున్నారు. ఓకే, బాగానే ఉంది. అయితే వారి యొక్క హృదయాలు ఎలా ఉన్నాయి, వారి యొక్క జీవితం ఎలా ఉంది? ఈరోజు చూడండి, సంఘాలు నిండిపోతాయి. ఎప్పుడు రాని వాళ్ళు ఈరోజు సంఘాల్లో కనిపిస్తారు. నూతన వస్త్రాలు ధరించుకొని ఆర్భాటముతో దేవుణ్ణి ఆరాధించటము మనం చూస్తాం ఈరోజు. వీరందరినీ కూడా పండుగ క్రైస్తవులు అని అంటారు. తర్వాత వాళ్ళు కనిపించరు. డిసెంబర్ ఇరవై ఐదో తారీఖు, లేకపోతే ముప్పై ఒకటో తారీఖు నైటు, జనవరి ఫస్టు, ఈ తారీఖుల్లో మాత్రమే వాళ్ళు కనిపించి తర్వాత మాయమైపోతారు. మరలా వాళ్ళు ఎక్కడ కనిపిస్తారంటే లోకంలో కనిపిస్తారు, సినిమా థియేటర్లలో, పార్కులలో. అవునా కదా? మరి వారికి దేవుడు గుర్తొచ్చేది కేవలము సంవత్సరానికి ఒకసారి లేదా రెండు సార్లు. మరి ఇలాంటి వారందరినీ దేవుడు క్రైస్తవులుగా అంగీకరిస్తాడా? కొన్ని మాటలు మనం చూద్దాం కొన్ని మాటలు మనం చూద్దాం సీరియస్గా మనం ఆలోచించేద్దాం. మత్తయి సువార్త మూడో అధ్యాయము ఏడవ వచనములో, అతడు పరిసయ్యులలోనూ సద్దుకయ్యులలోనూ అనేకులు బాప్తిస్మం పొందవచ్చుట చూచి, సర్పసంతానమా, రాబోవు ఉగ్రతను తప్పించుకునుటకు మీకు బుద్ధి చెప్పిన వాడు ఎవడు? మారు మనస్సునకు తగిన ఫలము ఫలించుడి. చూడండి, ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నాడంటే మారు మనస్సునకు తగిన ఫలము ఫలించాలి అంటున్నాడు. అంటే మనము మారు మనసు పొందాలి. మారు మనస్సు పొందాము అన్నదానికి కొన్ని రుజువులు అనేవి ఉన్నాయి. ఏంటి ఆ రుజువులు అంటే, మనము పాత సంబంధమైనటువంటి పాప సంబంధమైనటువంటి జీవితాన్ని మనం విడిచిపెట్టిన వారుగా ఉండాలి. లోక సంబంధమైనటువంటి పద్ధతుల్ని, ఆచారాల్ని, లోక సంబంధమైనటువంటి పోకడల్ని మనము విడిచిపెట్టిన వారుగా ఉండాలి. ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, మారు మనసునకు తగిన ఫలము ఫలించుడి. ఫలించకుండా మనము క్రిస్మస్ చేసినట్లయితే ప్రయోజనం లేదు.
మారు మనసునకు తగిన ఫలాలు మనం ఫలించాలి. కానీ ఈరోజు క్రైస్తవ్యంలో క్రిస్మస్ పేరిట చేస్తున్నవి ఏంటంటే, యవ్వనస్తులు కూడా, పెద్ద పెద్ద పిల్లలు కూడా, చిన్న పిల్లలు డ్యాన్స్ చేశారంటే ఓకే, కానీ పెద్ద పిల్లలు కూడా, యవ్వనస్తులు కూడా ఈరోజు లోక సంబంధమైనటువంటి వస్త్రధారణతో సినిమా స్టెప్పులతో డ్యాన్సులు వేయడం మనం చూస్తున్నాం ఈరోజు. అంటే వారికి ఉన్నటువంటి ఆశలు, వారికి ఉన్నటువంటి కోరికలు తీర్చుకోవడానికి ఈ క్రిస్మస్ని వేదికగా చేసుకున్నారు చాలామంది. ఈ క్రిస్మస్ని అడ్డు పెట్టుకొని వారికి ఉన్నటువంటి ఈ డ్యాన్స్ ఏదైతే ఉందో, లోక సంబంధమైనటువంటి డ్యాన్సులు, వాళ్ళు నేర్చుకున్నటువంటి డ్యాన్సులు చూపించడానికి ఈ క్రిస్మస్ని వాడుకుంటున్నారు చాలామంది. మరి నిజంగా అలాంటి క్రిస్మస్లో యేసుక్రీస్తు ప్రభులు వారు ఉంటారా చెప్పండి? ఈరోజు సంఘాలు ఎలా ఉన్నాయంటే ఒక క్లబ్బుల్లాగా ఉన్నాయి. క్లబ్ని మనం చూస్తే ఎలా ఉంటుంది? క్లబ్బులు, పబ్బులు మనం చూస్తే అక్కడ లైటింగు, డీజే లైటింగు మనం చూస్తాం. అలాంటివే ఈరోజు సంఘాల్లో కూడా ఉన్నాయి. పాట మాత్రం యేసు ప్రభుదే, పాట మాత్రం యేసుక్రీస్తు ప్రభుల వారిదే, పాటలో ఉన్నది ప్రభువే, ప్రభు పేరే వినిపిస్తూ ఉంటుంది. కానీ ఆ డ్యాన్సులు, ఆ స్టెప్పులు ఎక్కడవంటే లోక సంబంధమైనవి. సినిమాల్లో మనం గతంలో చూసినటువంటి ఆ డ్యాన్స్ మరలా ఈరోజు చర్చిలో మనం చూస్తున్నాం, అవునా కదా? అంటే ఇలాంటి క్రిస్మస్లో యేసుక్రీస్తు ప్రభులు వారు ఉంటాడా అనేదే ప్రశ్న. ఉంటాడా? అసలు అలాంటివి చేయమని చెప్పాడా యేసుక్రీస్తు ప్రభులు వారు? ఏం చెప్పాడు? మారు మనస్సునకు తగిన ఫలము ఫలించండి. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే మనకు ఒక మాదిరిని చూపించడానికి. ఈరోజు మనం సంతోషిస్తున్నాం. ఎందుకు సంతోషిస్తున్నాము? ఆయన మనకు రక్షణ తీసుకుని వచ్చాడు. మనుషులందరూ వాళ్ళు చేసినటువంటి పాపానికి మరణించాలి, మనుషులందరికీ కూడా తీర్పులో మరణించాలి. కానీ దేవుడు తన సొంత కుమారుని పంపించాడు. అప్పుడే సునీల్ చెప్పినట్టుగా దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడు. దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడు. దానికి రుజువుగా ఏం చేశాడు దేవుడు అంటే, తాను కలిగి ఉన్న ఒకే ఒక్క కుమారుణ్ణి ఈ లోకానికి పంపించాడు. దేవుడికి ఎంతమంది సొంత కుమారులు? దేవునికి ఎంతమంది కుమారులు? ఒక్కడే దేవునికి కుమారుడు, ఆయన ప్రభు అయినటువంటి క్రీస్తు. సొంత కుమారుడు, ఆత్మ కుమారుడు, కన్న కుమారుడు, ఆయనలో నుంచి వచ్చినవాడు, తండ్రిలో నుంచి వచ్చినవాడు, ఏకైక కుమారుడు. ఇప్పుడు మీరు మీ సొంత కుమారుణ్ణి కానీ కుమార్తెను కానీ బలి ఇవ్వడానికి మీరు ఒప్పుకుంటారా? నిందింపబడ్డానికి ఒప్పుకుంటారా? అవమానింపబడ్డానికి ఒప్పుకుంటారా? కొట్టబడ్డానికి ఒప్పుకుంటారా? హింసింపబడ్డానికి ఒప్పుకుంటారా? ఒప్పుకోరు కదా. మీ పిల్లలంటే మీకు ప్రేమ, కాబట్టి మీ పిల్లలు గౌరవంగా ఉండాలి, గొప్పవారుగా ఉండాలి, ఎవరు నిందించకూడదు, అవమానించకూడదు, కొట్టకూడదు, చంపకూడదు, ఇలా మనం ఆలోచిస్తాం. అయితే దేవుని ప్రేమలో స్వార్థం లేదు. దేవుని ప్రేమలో స్వార్థం లేదు. దేవుడు తన సొంత కుమారుణ్ణి ఈ లోకానికి పంపించాడు. ఎందుకు? బలి ఇవ్వడానికి పంపించాడు. లోకంలో ఉన్న ప్రజలు సన్మానిస్తారని పంపలేదు దేవుడు, బలి ఇవ్వడానికి. దేవుడు తన కుమారుణ్ణి బలి ఇవ్వడానికి పంపించాడు. ఎవరి స్థానంలో బలి ఇవ్వడానికి? మన స్థానంలో బలి ఇవ్వడానికి, మన పాపముల నిమిత్తము బలి కావడానికి దేవుడు తన సొంత కుమారుణ్ణి ఈ లోకానికి పంపించాడు. చూడండి, మొదటి యోహాను పత్రిక త్వరగా ముగించేస్తాను. మొదటి యోహాను పత్రిక నాలుగో అధ్యాయంలో పద్నాలుగో వచనం చూడండి. పద్నాలుగో వచనం, మరియు తండ్రి తన కుమారుని లోక రక్షకుడుగా ఉండుటకు పంపియుండుట మేము చూచి సాక్ష్యమిచ్చుచున్నాము. దేవుడు తన సొంత కుమారుణ్ణి, అద్వితీయ కుమారుణ్ణి ఈ లోకానికి పంపించాడు. ఎందుకొరకు అంటే ఆయన లోకరక్షకుడుగా ఉండుటకు. లోకరక్షకుడు యేసుక్రీస్తు ప్రభు ఎవరు? లోకరక్షకుడు. అంటే ఆయన లోకాన్ని రక్షించడానికి వచ్చాడు. లోకాన్ని దేని నుండి రక్షించడానికి వచ్చాడు? పాపము నుండి, మరణము నుండి. మనుషులు పాపం చేశారు, పాపం ద్వారా మరణం వచ్చింది. అంటే పునరుద్ధానం లేదు, మరలా బ్రతికే అవకాశం లేదు. పాపం చేసిన వాళ్ళందరూ చనిపోవాలి. మరి ఎంతమంది పాపం చేశారంటే ఆదాము సంతానం అందరూ పాపం చేశారు. మనమందరం ఆదాము సంతానం. మొదటి మనిషి అయినటువంటి ఆదాము సంతానం మనమందరం. మనుషులందరూ చనిపోవాలి. మనం చేసినటువంటి పాపాలకి మనమందరం చనిపోవాలి. అయితే దేవుడు తన అత్యధికమైనటువంటి ప్రేమని మన ఎడల చూపించి తన ఏకైక కుమారుణ్ణి మన స్థానంలో బలి చేయడానికి పంపించాడు. ఆ విధంగా యేసుక్రీస్తు ప్రభులు వారు మన స్థానంలో మన పాపములను తాను మోసుకొని, మన శాపమును తాను భరించి మన స్థానంలో సిలువ మీద ఆయన మరణించాడు. ఆయన మరణించి మూడవ దినం తిరిగి లేచి మనందరికీ కూడా మోక్షాన్ని ప్రసాదించాడు. మనందరికీ కూడా నిత్య జీవాన్ని అనుగ్రహించాడు. ఆ విధంగా యేసుక్రీస్తు ప్రభులు వారు మనలందరినీ కూడా రక్షించాడు. మనలందరినీ రక్షించి ఆయన లోకరక్షకుడు అయ్యాడు. ఇప్పుడు మనం ఏం చేయాలి? ఆయన రక్తం ద్వారా మన పాపములను కడిగి వేసుకోవాలి, మారు మనసు పొందాలి. మనం ఇప్పటి వరకు చేసినటువంటి పాపాలకు పశ్చాత్తాపడి మారు మనసు పొంది మన జీవితాలను మార్చుకొని మన హృదయంలో క్రీస్తును ప్రతిష్ఠించుకొని ప్రభు మనకు చూపించినటువంటి బాటలో మనం నడిచినట్లయితే అది నిజమైనటువంటి క్రిస్మస్.
అది నిజమైనటువంటి క్రిస్మస్. కానీ ఈరోజు ఏముంది క్రిస్మస్లో చెప్పండి? లోక సంబంధమైనటువంటి డ్యాన్సులు, లోక సంబంధమైనటువంటి వస్త్రధారణ, లోక సంబంధమైనటువంటి పద్ధతులతో ఈరోజు క్రైస్తవ్యము నిండిపోయింది. పాటలకు సినిమాల్లో హీరోలు హీరోయిన్లు వేసినట్లుగా ఈరోజు క్లబ్బుల్లో వేసినట్లుగా డ్యాన్సులు వేస్తున్నారు. అంటే వాళ్ళ హృదయం ఇంకా మారలేదని అర్థం. వాళ్ళ హృదయము ఇంకా మారలేదు. అవునా కదా? ఆలోచన చేయండి. వాళ్ళ హృదయం మారితే లోక సంబంధమైనటువంటి డ్యాన్సులు, లోక సంబంధమైన పద్ధతులు ఇవి కనిపించవు సంఘాల్లో. లోక సంబంధమైన వాతావరణము కనిపించదు. దీన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. లోక సంబంధంగా లోక సంబంధమైనట్టుగా పండుగ వాతావరణంలో మనం చేయడం కాదు, క్రీస్తు యొక్క గుణాలను మనం కలిగి ఉండాలి. పరిశుద్ధత, జాలి, దయ, కరుణ, క్షమాగుణము, వీటిని ధరించుకొని మనం బ్రతకాలి. అప్పుడే నిజమైనటువంటి క్రిస్మస్. మనము ఎలాంటి హృదయంతో దేవుని యొద్దకు వస్తున్నామో దేవునికి బాగా తెలుసు. కాబట్టి మన హృదయాలను పవిత్రపరచుకొని దేవుని ఎదుట మనము ముందుకు కొనసాగాలి. ఓకే, ఆ విధంగా మనం ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను.